Hi friends, welcome to Subha's kitchen. ఈరోజు నేను పచ్చి కొబ్బరి శనగపప్పుతో కర్రీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంటుంది, టేస్టీగా కమ్మగా భలే ఉంటుంది. ఇది మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా easy process. ఒకసారి మీరు కూడా ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? నేను ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపులు వేసుకోవచ్చు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఇవి బాగా వేపుకుందాము. చూడండి, బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక మూడు ఎండుమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకు. చూడండి, ఇవన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి ఈ ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గించుకుందాము. మనం ఈ కర్రీ కోసం శనగపప్పు నైటే నానబెట్టుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకుంటే సరిపోద్ది శనగపప్పు. నేను నైటే నానబెట్టేసుకున్నాను. అలాగే ఒక పచ్చి కొబ్బరి తురుముకుని ఉంచుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గించుకుందాము. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. చూడండి, ఆనియన్స్ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు పచ్చెనగపప్పు వేసుకుందాము. నేను కూరకి ఈవినింగ్ స్నాక్స్ కని నానబెట్టేసాను, అందుకే కూరకు సరిపడగా వేసుకున్నాను నేను. ఒక్క ఐదు నిమిషాల పాటు వాటితో పాటు ఆగనిద్దాము. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. ధనియాలు, జీలకర్ర జీలకర్ర పౌడరు, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు, అలాగే కారం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకుని ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే కారం, ఆ గరం మసాలా అన్నీ మన శనగపప్పుకి బాగా పడతాయి, ఓకేనా? ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి మనకి ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడు మనం కొబ్బరి కూర వేసుకుందాము. పచ్చి కొబ్బరి తురుముకుని ఉంచుకుంటే సరిపోద్ది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము.
చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను నేను. పచ్చెనగపప్పు, కొబ్బరి, ఆనియన్స్ అన్నీ బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనము మనకి గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని ఒక్కసారి ఒక్క పది నిమిషాలు మనం మూత పెట్టేసామంటే పది నుండి పది నిమిష పదిహేను నిమిషాలు మూత పెట్టేస్తే మనకి పచ్చెనగపప్పు కొబ్బరి కూర అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? ఫైనల్లీ మనకి పచ్చి కొబ్బరి శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, భలే వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి, కూర అయితే స్టవ్ ఆపేసి దించేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కూర. ఇది మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ చపాతీ కానీ దేనికైనా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.